శ్రీమన్నారాయణ. గురువు గారికి పాదాభివందనములు. మరియు నాతో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పాదాభివందనములు. మరియు అందరూ వచ్చినందుకు చాలా సంతోషము. బుక్ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. తర్వాత ప్రయాణం స్టార్టింగ్ నుంచి చాలా హ్యాపీగానే జరుగుతుంది ప్రయాణం. మరియు ఈ ప్రయాణంలో కొన్ని ఆటంకాలు కొన్ని జరిగినా కూడా అందరూ వాళ్ళ వాళ్ళ సహకారాన్ని అందించి ఎవరు ఎంతవరకు సహాయం చేయగలరో అంతవరకు సహాయాన్ని అందించి ఈ యాత్రను ముందుకు పోవడానికి సహకరించినటువంటి మన వెబ్సైట్ దైవోహం వెబ్సైట్ తయారు చేసినటువంటి నాగేశ్వరరావు గారు కూడా చాలా ముఖ్యమైన పాత్ర, మరియు వెంకటేశ్వర్లు గారు కూడా చాలా ముఖ్యమైన పాత్ర వహించారు. ఎందుకంటే ప్రతి దగ్గర వాళ్ళు సిగ్నల్ దగ్గర దిగి వాళ్ళ పోలీసు వాళ్ళతో మాట్లాడడము, మన బస్సును ఎంతవరకు ముందుకు తీసుకోపోగలమో అంతవరకు ముందుకు తీసుకోవడానికి వాళ్ళిద్దరు కూడా ఎంతగానో సహకరించారు. దాంతో గురువు గారి ఆశీర్వాదం కూడా మనందరికీ ఉంటే ఇలాంటివి ఏ ఆటంకాలు ఉండవు. కానీ అప్పుడప్పుడు ఇది కలికాలం కదా, ఇలాంటి ఆటంకాలు వస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎలా స్నానం చేస్తారో చూస్తామని కలిదేవుడు మనల్ని చూస్తూ ఉంటాడంట. వీళ్ళని మనం ఆపేయాలి ఆపేయాలని ఎన్నో విధాలుగా ఆయన ప్రయత్నించాడు. కానీ గురువు గారి ఆశీస్సులు, ఆయన యొక్క నారాయణ భక్తి స్వామి వల్ల అలాంటివి ఏం జరగవని నాకు మనసులో అనిపించింది. కానీ వాటిని అన్నింటిని చేయడానికి కూడా అందరూ ఛేదించి కలిదేవుని ఎదిరించి మనం అందరం ఆ పుణ్యస్నానం చేస్తాము. కానీ ఇది అందరికీ జరగదండి. ఎందుకంటే ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఈ యొక్క స్నానానికి వచ్చిన వాళ్ళు. బస్సులు బోల్తా పడ్డాయని, మరియు క్యూలో చనిపోయారని, ఇట్లా చాలా షెడ్లు కూడా తగలబడిపోయాయని చాలా మంది చెప్పారు. అందరూ భయపడి వెనకడుగు వేశారు. కానీ మనం ముందడుగు వేశాము. ఎంత మాత్రం మనం భయపడలేదు. అయోధ్య రాముడు కూడా దర్శనం ఇస్తాడు. ఆయన మన రంగాచారి గారికి దర్శనం ఇవ్వకుండా ఉండడు అని అనుకున్నాను నేను. ఆయనకి దర్శనం లేకపోవడమా అని కూడా నేను అట్లా జరగదు జరగదు అని మనసులో అనుకున్నాను గట్టిగా. అట్లా జరగకుండా కూడా జరిగింది. ఆయన మంచి VIP దర్శనాన్ని అందరికీ కల్పించాడు. ఒక్కొక్కరు జనాలు ఎలా లైన్లో ఉన్నామో మనం చూసాము. ఒక్కొక్కరు 8 అవర్స్ వెయిట్ చేశారు. కానీ మనం అలా రాముడు మనల్ని వెయిట్ చేపించలేదు. చాలా ప్రశాంతంగా బస్సులో కూర్చోబెట్టి మరుసటి రోజు మనల్ని చాలా జాగ్రత్తగా తీసుకెళ్లి 10 నిమిషాల్లో మనం బయటకు వచ్చామంటే అంతకన్నా రామ అనుగ్రహం, ఆయన అనుగ్రహం మనకి సంపూర్ణంగా లభించింది. అలాగే మనకి కుంభమేళలో కూడా మనం పగటిపూట స్నానం చేస్తుంటే జనాలతో మనం ఇంత హ్యాపీగా అవన్నీ చేసుకోలేము అనుకున్నాను. సాయంకాలం కానీ సంధ్యా సమయంలో కానీ చాలా బాగా మనకి అనుకున్న విధంగా జరిగింది. దాంతో మా అమ్మగారు చనిపోయిన తిథి కూడా అదే కావడం అనేది నా అదృష్టము. ఆమెకి అన్ని విధాలా అక్కడ కుంభ స్నానం జరగడం అంతా చాలా హ్యాపీగా అనిపించింది.
తర్వాత మనం కూడా మనకు తెలిసిన అన్ని కార్యక్రమాలు అక్కడ చేసుకున్నాము. ఈ భక్తులందరూ కూడా ఎంతో ఎవరు తప్పే మనము ఎట్లా అంటే అట్లా పోకుండా అందరూ స్వామి వారి చెప్పిన ప్రకారమే అందరూ ఉండడము, కొంచెం సహకరించి అందరూ స్వామితోనే కలిసి నడవడం వల్ల మనందరూ ఐకమత్యమే మనల్ని చాలా బాగా వరకు కాపాడిందని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క అందరూ హ్యాపీగా ఉండడానికి మేడం గారు కూడా ఎంతో సహకరించి గాన సంగీతాన్ని అందించారు మన మేడం గారు. ఆ మేడం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా అందరినీ ఆనందపరిచారు తన గాన సౌందర్యంతో. సుదర్శన హోమం జరుపుకున్నాము అందరం. ఆ స్వామి వారి అనుగ్రహం కూడా జరిగింది. ఇంత బాగా జరగడం అనేది మన యొక్క అందరూ క్షేమంగా వారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా చేర్చేస్తే అయిపోతుంది. మనం హ్యాపీగా చేరిపోతున్నాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మేము ఈ దైవోహం ఛానల్ తరఫున మేము వచ్చామండి ట్రిప్లో.
వాయిస్ కొంచెం గట్టిగా.
దర్శనం అయితే అయోధ్య అయితే చాలా బాగా అనిపించింది మాకు. సో ఇప్పుడు కుంభమేళాలో కూడా మంచిగా స్నానం అయితే అయ్యింది. ఇంకా మిగతా ఫెసిలిటీస్ అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం, కానీ ఈ జనాలు ఎక్కువ ఉండడం వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది అనుకుంటున్నాను. సో ట్రిప్ అయితే బాగుందండి. మేము అనుకున్న రెండు టెంపుల్స్ బాగా చూడగలిగాము, బాగా అనిపించింది. Thank you.
Enjoyment కానీ భగవంతుని స్మరిస్తూ వెళ్ళాం మేమంతా. ఈ విష్ణు సహస్రం పారాయణ చేయడం అంటే మాటలు కాదు, అది కూడా ఇలాంటి చోట అందరం కలిసి సామూహికంగా చేయడము చాలా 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 పుణ్యప్రదమైన విషయం ఇది. అందులోనూ అమ్మగారు వచ్చారు, ఆయన భార్య గారు వచ్చారు, ఇంకా మిగతా చిన్న స్వామి వారు వచ్చారు. ఇంతమంది భక్తులతోటి మేము ఇలాంటి కార్యక్రమం చేయడము మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం మేమంతా కూడా. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు జరిగినా సరే మాకందరికీ తెలియపరచాలని కోరుకుంటున్నాం మేము. జై శ్రీమన్నారాయణ.